రైతుకి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రియల్ ఎస్టేట్ పేరుతో వేలాది మందిని మోసం చేసిన సాహితి ఇన్ఫ్రా MD లక్ష్మీనారాయణను అరెస్ట్ చేశారు ED అధికారులు. ఇక వైద్య పరీక్షల తరువాత ED కార్యాలయానికి తీసుకువచ్చారు. 1500 కోట్ల కుంభకోణంలో పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. గతంలోనే సాహితీ ఇన్ఫ్రాపై సోదాలు చేసిన ED అధికారులు, భూములు కొనుగోలు చేసిన వారిపై నిఘా పెట్టిన అధికారులు ఇక ప్రాజెక్టుల నగదు బదిలీపై ఆరా తీస్తున్నారు. లావాదేవీలో అక్రమాలు జరిగినట్టు గుర్తించిన ED మరికొందరిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. సాహితి ఇన్ఫ్రా పెట్టుబడుల సొమ్మును ఎక్కడికి తరలించారు అనే దానిపై విచారిస్తున్నారు ED అధికారులు. ఇక మరోవైపు సాహితి ఇన్ఫ్రా మోసంపై హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. ఆ సంస్థ కార్యాలయాల్లో సోదాలు నిర్వహించి సీసీఎస్ పోలీసులు కంపెనీకి చెందిన 200 కోట్ల ఆస్తులను అటాచ్ చేశారు. ఇక సాహితీ ఇన్ఫ్రాపై ఇప్పటికే 50కి పైగా కేసులు నమోదు కాగా రియల్ ఎస్టేట్ పేరుతో వేలాది మందిని మోసం చేసినట్లు గుర్తించారు. ఫ్రీలాన్స్ ఆఫర్ పేరుతో సుమారు 3000 మంది దగ్గర కోట్లాది రూపాయలు వసూలు చేశారు MD Lakshminarayana. ఇక ఏపీలోనూ సాహితీ ఇన్ఫ్రా MD లక్ష్మీనారాయణపై పలు కేసులు రిజిస్టర్ కాగా అక్కడ సీసీఎస్ పోలీసులు కంపెనీ ఆస్తులను అటాచ్ చేశారు. రియల్ ఎస్టేట్ పేరుతో వేలాది మందిని మోసం చేసిన సాహితీ ఇన్ఫ్రా MD లక్ష్మీనారాయణను అరెస్ట్ చేశారు ED అధికారులు. వైద్య పరీక్షల తరువాత ED కార్యాలయానికి తీసుకువచ్చారు. ఇక 1500 కోట్ల కుంభకోణంలో పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. గతంలోనే సాహితీ ఇన్ఫ్రాపై సోదాలు చేసిన ED అధికారులు, భూములు కొనుగోలు చేసిన వారిపై నిఘా పెట్టిన అధికారులు ఇక ప్రాజెక్టుల నగదు బదిలీపై ఆరా తీస్తున్నారు. లావాదేవీల్లో అక్రమాలు జరిగినట్టు గుర్తించిన ED మరికొందరిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. సాహితీ ఇన్ఫ్రా పెట్టుబడుల సొమ్మును ఎక్కడికి తరలించారు అనే దానిపై విచారిస్తున్నారు ED అధికారులు. అయితే మరోవైపు సాహితీ ఇన్ఫ్రా మోసంపై హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి రత్న, సాహితీ ఇన్ఫ్రా MD విచారణ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మీనారాయణ సాహితీ ఇన్ఫ్రా కేసులో ఒకవైపున చీటింగు, మనీ లాండరింగ్కు సంబంధించి కూడా ఉదయం నుంచి కూడా ED అధికారులు విచారణ చేయడం జరిగింది. కొద్ది క్రితమే జస్ట్ ఇప్పుడు మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇప్పుడే ఒకవైపున ED అధికారులందరూ కూడా ఇటు లక్ష్మీనారాయణను వెంటబెట్టుకొని ఒక కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా బయటికి తీసుకెళ్లినటువంటి విజువల్స్ని కూడా మనం ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించి మనం ఒకసారి ఆ విజువల్స్లో గమనించినట్లయితే ED కార్యాలయం నుంచి ED అధికారులు పలు డాక్యుమెంట్స్ను తీసుకొని అలాగే సాహితీ ఇన్ఫ్రా మేనేజింగ్ డైరెక్టరు లక్ష్మీనారాయణను వెంట పెట్టుకుని కూడా ED అధికారులు బయటికి వెళ్తూ ఉన్నారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగానే సో వీళ్ళు వెళ్తున్నట్లు కూడా ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అయితే మొత్తం దాదాపు 4 గంటలుగా కూడా ఈ యొక్క విచారణ అనేది కొనసాగింది. ముఖ్యంగా ఈ సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించి దాదాపు 2000 మంది దగ్గర 3000 కోట్ల రూపాయల వరకు వసూలు చేసి ఫ్రీలాన్స్ పేరుతో డబ్బులు వసూలు చేసి ఒకవైపున వెంచర్లను ఎటువంటి ఫ్లాట్లను ఇవ్వకుండా మరోవైపున వాళ్లకు చెల్లించాల్సినటువంటి డబ్బులు మొత్తాన్ని కూడా చెల్లించకుండా చేసినటువంటి మోసానికి సంబంధించి ఒకవైపున సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉండగానే ఇందులో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి ED అధికారులు మనీ లాండరింగ్ కేసును నమోదు చేసి లక్ష్మీనారాయణను నిన్న రాత్రి ఆయన్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే ED అధికారులు ఆ కేసును నమోదు చేసినటువంటి విషయం తెలిసిందో, విషయం తెలిసిన తర్వాత ఆయన వెంటనే మారువేషంలోనే తప్పించుకున్నటువంటి తిరిగే ప్రయత్నం చేశాడు. అప్పటి నుంచి కూడా ED అధికారులు పోలీసులు కలిసి ఆయన కోసం వెతికేటువంటి ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే నిన్న రాత్రి ఒక ప్రాంతంలో ఆయన గుర్తించిన తర్వాత ED ప్రధాన కార్యాలయానికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఆయన దగ్గర మొత్తం స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఉదయం 8 గంటలకు మరొకసారి ED కార్యాలయానికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఆయన మెడికల్ అంటే వైద్య పరీక్షల కోసం ఆయన వేరొక ప్రాంతానికి అటు స్థానిక ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు పూర్తి చేసుకొని మరలా ED కార్యాలయానికి తీసుకొచ్చి దాదాపు 4 గంటల పాటు కూడా విచారణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విచారణలో ఇప్పటికే నమోదైనటువంటి దాదాపు 50 కేసులకు సంబంధించి కావచ్చు, నమోదైనటువంటి మనీ లాండరింగ్కు సంబంధించి ఆయన మొత్తం దాదాపు 9 ప్రాజెక్టులకు కూడా 30 కోట్లు, 40 కోట్లు, 100 కోట్ల వరకు కూడా మనీని ట్రాన్స్ఫర్ చేసినటువంటి విషయాన్ని గుర్తించారు. కాబట్టి ఆ రికార్డులు మొత్తాన్ని కూడా పరిశీలించినటువంటి పరిస్థితి, లక్ష్మీనారాయణను మొత్తం ఈ విషయంలో అన్ని రకాలుగా కూడా ED అధికారులు క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొదట యొక్క కేసుకు సంబంధించి ఎప్పుడైతే ED తన మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి విషయాలను తీసుకొచ్చి ముందు పెట్టిందో, లక్ష్మీనారాయణ కొంత ఈ యొక్క విషయానికి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ చెప్పేందుకు ఆయన కొంత తడబాటు ప్రదర్శించినటువంటి నేపథ్యంలోనే ఇమీడియట్గా దానికి సంబంధించినటువంటి వాస్తవాలు మొత్తాన్ని కూడా వెలికి తీసేందుకు కొద్దిసేపటి క్రితమే ఆయన వెంట పెట్టుకొని బయటకు తీసుకెళ్లి మొత్తం ఇప్పుడు మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించినటువంటి ఏవైతే ప్రధాన కార్యాలయాలు కావచ్చు, లేకపోతే మళ్లించినటువంటి నగదుకు సంబంధించి ఎక్కడెక్కడైతే ఈ యొక్క అమౌంట్ మొత్తాన్ని కూడా మళ్లించడం జరిగిందో ఆ యొక్క ఆఫీసులకు మొత్తానికి తీసుకెళ్లి కూడా దానికి సంబంధించినటువంటి రికార్డులు మొత్తాన్ని కూడా బయటికి తీసేందుకు కూడా ED అధికారులు ఒకవైపున ఆయన లక్ష్మీనారాయణ ఇక్కడ నుంచి ED ప్రధాన కార్యాలయం నుంచి బయటకు తరలించడం జరిగింది. ఇక అక్కడ యొక్క దర్యాప్తు ముగిసిన తర్వాత తిరిగి మరలా ED కార్యాలయానికి తరలించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కేసులో ఇప్పటికే 50 వరకు కేసులు నమోదయ్యాయి. మరోవైపున ఆయన కోసం బాధితులు అందరూ కూడా తమ పోగొట్టుకున్నటువంటి డబ్బుల కోసం చూస్తూ ఉన్నారు. కాబట్టి మరికొన్ని కేసులు కూడా అంటే మరికొంతమంది కూడా మరికొన్ని అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.